నమస్కారం ప్రజలారా. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లోని వార్తలు చూసే ముందు, అలాగే తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటన వెళ్ళారండి. అక్కడ పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళతో, పెద్ద పెద్ద సంస్థలతో అతను ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాడు. భారీ పెట్టుబడులు వచ్చాయి తెలంగాణకు. అవి తెలుసుకుండే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మీరు చేసేది నాకు చాలా ఉపయోగపడుతుంది. Thank you very much. మర్చిపోకండి. తెలంగాణలో పెట్టుబడులు భారీగా వచ్చాయండి. ఎందుకంటే 56,300 కోట్లు దావాసులో ఒక్క రోజులోనే తెలంగాణకు రికార్డు స్థాయి పెట్టుబడులు. చూడండి, రేవంత్ రెడ్డి గారు 56,300 కోట్లు పెట్టుబడులు దావాసులో ఒక్క రోజులోనే తెలంగాణకు రికార్డు స్థాయి పెట్టుబడులు. 45,500 కోట్ల మేర సన్ పెట్రోకెమికల్స్ ఒప్పందం. నాగర్ కర్నూలు, మంచిర్యాల, ములుగులో ప్రాజెక్టులు. నగరంలో 10,000 కోట్లతో AES data centre ready. 800 కోట్లతో JSW UANS unit. Hitech సిటీలో 3.2 లక్షల చదరపు అడుగుల్లో HMCL కొత్త క్యాంపస్, 5,000 ఉద్యోగాలు. తెలంగాణ అంటేనే బిజినెస్, పెట్టుబడులతో రాండి, పారిశ్రామికవేత్తలతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో డ్రై పోర్ట్ నిర్మించి దాన్ని మచిలీపట్నం పోర్టుతో అనుసంధానం చేస్తామని వెల్లడి. చూడండి, రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో 56,300 కోట్ల పెట్టుబడులు అంటే రికార్డు స్థాయిలో పెట్టుబడులు తీసుకొచ్చారు. అలాగే అక్కడ మహారాష్ట్ర సీఎంతో, ఏపీ సీఎంతో కూడా కలిసి వేదిక పంచుకున్నాడండి రేవంత్ రెడ్డి గారు. దావాస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సు వేదికపై తెలంగాణ కొత్త రికార్డు నమోదు చేసింది. గతంలో ఎన్నడూ లేనంతగా ఒక్క రోజులో 56,300 కోట్ల పెట్టుబడులకు సంబంధించి దిగ్గజ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకునింది. వాటిలో ముఖ్యమైనది ఇంధన రంగంలో దేశంలోనే పేరొందిన సన్ పెట్రోకెమికల్స్ సంస్థ రాష్ట్రంలో భారీ పంప్ స్టోరేజ్, జల విద్యుత్, సౌర విద్యుత్ ప్రాజెక్టులను ఏర్పాటు చేసుకున్న 45,500 కోట్ల ఒప్పందము సన్ పెట్రోకెమికల్స్ ఎండి దిలీప్ సంఘీతో సీఎం రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు బుధవారం సమావేశమయ్యారు. అనంతరం కంపెనీ కొత్త పెట్టుబడులు ప్రకటించింది. సీఎం రేవంత్ సమక్షంలో దావోస్ సదస్సులో రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందము కుదుర్చుకునింది. చూడండి, రాష్ట్రంలో నాగర్ కర్నూలు, మంచిర్యాల, ములుగు జిల్లాల్లో 3 చోట్ల పంపు స్టోరేజ్, హైడ్రా పవర్ ప్రాజెక్టులను నెలకొల్పుతామని కంపెనీ ప్రకటించింది. చూడండి, తెలంగాణ సరిహద్దులతో మాది స్నేహపూర్వక పోటీ. హైదరాబాద్ యువత తెలంగాణ బలం ముఖ్యమంత్రి. ఏపీ మహారాష్ట్ర సీఎంలతో కలిసి వేదిక పంచుకున్న రేవంత్. నెత్తరోడ్డిన రైలు పట్టాలు, 12 మంది దుర్మరణం. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలు చక్రాల వద్ద నిప్పులు రవ్వలు. అగ్ని ప్రమాదం అంటూ వదంతులతో చైన్ లాగి కిందికి దిగిన 50 మంది. అటుగా వచ్చిన కర్ణాటక ఎక్స్ప్రెస్ ఢీ, 12 మంది అక్కడక్కడే మృతి, చిందరమైన శరీరాలు, మరో 10 మంది గాయాలు. మహారాష్ట్ర జల్గాలో ఘటన. చూడండి, 12 మంది దుర్మరణం అంట. భార్యను ముక్కలుగా కోసి కుక్కర్లో ఉడికించి ఆమె ప్రవర్తనపై అనుమానంతో భర్త దారుణము. చూడండి, భర్త భార్య మీద అనుమానంతో భార్యను ముక్కలు కోసి కుక్కర్లో ఉడికించి పొడి చేసి నీళ్ళలో కలిపేశాడంట ఈ దుర్మార్గుడు. చూడండి, ఆమె ప్రవర్తనపై అనుమానంతో భర్త దారుణము. ఉడికిన ముక్కలను 3 రోజులు ఎండబెట్టి దంచిన దుర్మార్గుడు. ఆ పొడిని చెరువులో పోసి వైనము. మీర్పేటలో మాజీ జవాన్ ఘోరము. తనతో గొడవపడి ఇంట్లోంచి వెళ్ళిపోయిందని అత్తగారికి పోను. ఆమెతో కలిసి పోలీసులకు ఫిర్యాదు. తొలుత కుక్కను చంపి ప్రయోగము. అతడి ఇంటి వద్ద కుక్క తల లభ్యము. అందులో నిందితుడు. చూడండి, మొగుడు చూడండి, భార్యను కోసి కుక్కర్లో ఉడికి సముద్రంలో కలిపిండంట. ఏం దుర్మార్గుడండి ఎదవ. పట్టపగలు నడిరోడ్డుపై దారుణ హత్య. ఓ ఆటో డ్రైవర్ను పొడిచి చంపిన మరో ఆటోవాలా. వివాహేతర సంబంధం నేపథ్యంలో ఘాతుకము. హనుమకొండ ఆదాళ్ళు జంక్షన్లో ఘటన. చూడండి, జన్మతం పౌరసత్వ హక్కు రద్దుపై ఉత్తర్వుపై 22 రాష్ట్రాలు కోర్టుకు. 2 కోర్టుల్లో డెమోక్రాట్ పాలిత రాష్ట్రాల్లో అటార్నీ జనరల్ వాజ్ఞాలు. పౌర హక్కుల సంస్థతో పాటు ఒక గర్భిణి కూడా న్యాయస్థానానికి. ఇష్టానుసారంగా చట్టాలను మార్చడానికి ట్రంప్ రాజు కాదని ధ్వజము. ఈ కేసులను వామపక్షవాదులు ప్రతిఘటనగా అభివర్ణించిన వైట్ హౌస్. ఒంటరి మహిళలే లక్ష్యము. కిడ్నీ రాకెట్ సూత్రధారులు ఎవరు? పరారీలో వైద్యుడు. దక్షిణాది రాష్ట్రాల్లో ఆర్ఎంపీలే ఏజెంట్లు. నెల క్రితం శస్త్రచికిత్స వికటించిన మహిళ మృతి. కిడ్నీ 25 లక్షలు, దాతకిచ్చింది 4 లక్షలే. అలకనంద కిడ్నీ రాకెట్లో సంచలన విషయాలు వెలుగులోకి. తమిళనాడుకు చెందిన ఇద్దరు పేద మహిళల నుంచి కిడ్నీలు. కర్ణాటక చెందిన న్యాయవాది, నర్సుకు కిడ్నీ మార్పిడి. వారి నుంచి 25 లక్షల చొప్పున 25 లక్షల చొప్పున 50 లక్షలు వసూళ్లు. ఘటనపై ప్రభుత్వం సీరియస్. విచారణకు ప్రత్యేక కమిటీ. సర్కారు నివేదిక ఇచ్చిన కమిటీ. ఆసుపత్రి గుర్తింపు రద్దు. ఆసుపత్రి యజమాని సుమంత్ డాక్టర్దే కాదని వెల్లడి. సుమంత్ మరో ఇద్దరు అరెస్టు. కొనసాగుతున్న దర్యాప్తు. చూడండి, నిరుపేద ఒంటరి మహిళలు దొరికితే తోడు పిల్లల పోషణ భారము, చుట్టుముట్టిన ఆర్థిక సమస్య. దీని నుంచి విముక్తి కోసం కిడ్నీలు అమ్ముకోవడానికి సిద్ధపడారు. భాష తెలియని ప్రాంతంలో వచ్చి ఆసుపత్రిలో చేరి కిడ్నీలు ఇచ్చారు. చూడండి, 25 లక్షల నుంచి 50 లక్షల వరకు కిడ్నీలు. రాజకీయాలు వద్దు, వివరాలు చెప్పండి. టీఎస్ఐడిసి మాజీ చైర్మన్ ప్రకాశ్రావుకు కాళేశ్వర కమిషన్ హితవు. తెలంగాణ ఏర్పడింది నీటి వాటా కోసమే, కమిషన్తో ప్రకాశ్రావు. కోదండరాం, ఎదిరి శ్రీరామ్, రఘు అబద్ధాలు చెప్పారని వ్యాఖ్య. దిల్ రాజు ఇంటి వద్ద IT సోదాలు. రెండో రోజు సోదాలు. దర్శకుడు సుకుమార్ను ఎయిర్పోర్ట్లోనే కలిసి ఆయన ఇంటికి తీసుకెళ్లిన IT అధికారులు. పుష్ప 2 సినిమా పారితోషికంపై ఆరా. నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్, చెర్రీ, దిల్ రాజు తదితర నివాసాల్లో సోదాలు. నిర్మాతలు బినామీ బ్యాంకు ఖాతాలు గుర్తింపు. కలెక్షన్లు ఐటీకి సమర్పించిన వివరాల్లో వ్యత్యాసము. సినీ పరిశ్రమలో చాలా చోట్ల IT సోదాలు. నా ఒక్కడిపైనే జరగడం లేదు దిల్ రాజు. చూడండి, దిల్ రాజులో 2 రోజుల నుంచి IT ఇది నడుస్తుంది. టెన్షన్ టెన్షన్. 25 ఏళ్ల లోపు ఉద్యోగాల్లో తీవ్ర పని ఒత్తిడి. ప్రతి 10 మందిలో 9 మందికి విపరీతమైన ఆందోళన. యువ ఉద్యోగులకు నిర్ణయాత్మక మద్దతు అవసరము. ఉద్యోగుల సహాయము సేవా సంస్థ 121 ఎల్డి. రాష్ట్ర హైకోర్టుకు 4 అదనపు జడ్జీలు. సుప్రీం సిఫారసులను రాష్ట్రపతి ఆమోదం. ఉత్తర్వులు జారీ చేసిన కేంద్రం న్యాయశాఖ. బీఆర్ఎస్ నల్గొండ రైతు మహాధర్నాకు హైకోర్టు అనుమతి. 28న 1500 మందితో శాంతియుతంగా నిర్వహించాలని ఆదేశము. బీఆర్ఎస్ రైతు ధర్నాకే హైకోర్టు అనుమతి ఇచ్చిందంట. 28వ తారీఖున 1500 మందితో. శారదాపీఠం భవనం కూల్చివేతకు ఆదేశాలు ఇస్తాం. అనుమతులు లేని నిర్మాణాలు ఉపేక్షించం. ప్లాన్కి విరుద్ధంగా ఎలా నిర్మిస్తారు? అలాంటి వాటికి ఇదే ఒక ఉదాహరణ కావాలి. తిరుమల గోబర్స్ డ్యాము వద్ద నిర్మాణంపై ఏపీ హైకోర్టు ఆగ్రహము. కౌంటర్ దాఖలు చేయాలని శారదాపీఠానికి ఆదేశము. విచారణ వాయిదా. చూడండి, ఈ శారదాపీఠము జగను వైసీపీ పాలనలో అడ్డగోలగా భూములు ఇచ్చి, శారదాపీఠం ఆయనకు భూములు ఇచ్చి ఆడ ఒక భవనం కట్టుకున్నాడు ఆయన.
ఇట్లా కేసీఆర్ అట్లా జగను ఇద్దరు ఆయన దగ్గరకు పోయి ఉన్న భూములను ఇచ్చేసి వేల ఎకరాలు ఆయనకు కట్టబెట్టారు. యూత్ కాంగ్రెస్ నేతల బాహీ బాహీ, గాంధీ భవన్లో ఇరు వర్గాల మధ్య ఘర్షణ. కొత్తగూడెం అధ్యక్షుని ఎన్నిక నిబంధనలకు విరుద్ధమంటూ పలువురు నేతలు అభ్యంతరం. బీఆర్ఎస్ వచ్చిన నాయకులకే ప్రాధాన్యత ఇచ్చారంటూ ఆగ్రహము. గొడవపై TPCC chief Mahesh Goud serious. చూడండి, ఇది ఇట్లా ఉంది. రేషన్ కార్డులు జారీ నిరంతర ప్రక్రియ. 40 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇస్తాము మంత్రి ఉత్తమ్. ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయి మంత్రి పొన్నం. యాసంగికి ఎరువుల పంపిణీలో జాగ్రత్త, గోదాములను అధునాతన పద్ధతిలో నిర్మించండి తుమ్మల నాగేశ్వరరావు. ఇంటింటి సర్వేతో లబ్ధిదారులను గుర్తించాము, ఫామ్ హౌస్లో కూర్చొని ఎంపిక చేయలేదు సీతక్క. సరిహద్దు రాష్ట్రాలతో స్నేహపూర్వక పోటీ, హైదరాబాద్ యువత తెలంగాణ బలం, ప్రపంచ పోటీ మా లక్ష్యం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ సమక్షంలో ఒప్పందం చేసుకుంటున్న సన్ పెట్రోకెమికల్స్ ఎండి దిలీప్ సంఘీ. 56,300 కోట్లండి ఒక రోజులో తెలంగాణలో పెట్టుబడులు, రికార్డ్ అండి. ముందు ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రభుత్వం పెట్టుబడుల కోసం చాలా పోతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా ఉత్సాహంగా పాల్గొని తెలంగాణ రాష్ట్రం కోసం డెవలప్మెంట్ కోసం చేస్తున్నాడండి. ఎవరింట్లో కేటీఆర్ మీటింగ్ పెట్టాడో ఆ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్లో చేరతాడు శ్రీ గణేష్. కల్లుగీత కార్పొరేషన్ 500 కోట్లు ఇవ్వాలని గీత పనివార సంఘం అధ్యక్షుడు ప్రభాకర్ డిమాండ్. తిరుపతి తొక్కిసలాటపై న్యాయ విచారణకు కమిషన్. తిరుమలలో శారదాపీఠ భవనం కూల్చివేతకు ఆదేశాలు ఇస్తాము ఏపీ హైకోర్టు. చూడండి, 1800 కోట్లతో ఏదుల ఉల్ఫర్ లింక్. గోదావరి కృష్ణా వరదలపై అధ్యయనము. ఉద్యోగాల పేరిట దందా. చండీగఢ్లో భారీ మోసం. తెలుగు యువతలే టార్గెట్. చూడండి, ఉద్యోగాల పేరుతో చాలా మోసం చేస్తున్నారంట. ఢిల్లీలో ఆప్ ఓటమి ఖాయము మోడీ. త్వరలో కేంద్రం పరిధిలోకి సైఫ్ పూర్వీకుల ఆస్తులు.
5 ఏళ్లలో కేజ్రీవాల్ ఒక్కరోజే అసెంబ్లీకి. గాజా మళ్లీ కోలుకుంటుందా? ఎటు చూసినా యుద్ధ ఛాయలే. కుప్పకూలిన భవంతులు, ధ్వంసమైన రోడ్లు. శిథిలాలను తొలగించాలంటేనే 1 బిలియన్ల డాలర్ల ఖర్చు. గాజా అభివృద్ధి 69 ఏళ్ల వెనక్కి ఐక్యరాజ్య సమితి. చూడండి, గాజాలో ఇజ్రాయెల్ దాడుల్లో నేలమట్టమై మట్టి కుప్పలుగా మిగిలిన భవనాలు. చూడండి, మొత్తం యుద్ధం చేసి గాజా మొత్తం ఇజ్రాయెల్ దాంట్లో ఘోర ఘోరం చేసింది. ఇంకా చూస్తే పెట్టుబడుల్లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ చాలా ముందుకెళ్తుంది. ఎందుకంటే అది రెండు రాష్ట్రాల సీఎంలు కూడా చురుగ్గా పాల్గొంటున్నారు. సహించలేకే చేయి చేసుకున్న వ్యవస్థలు నిజంగా మారడంలో తప్పులేదు. పేదల భూముల్లోకి కబ్జాదారులు వస్తే చూస్తూ ఊరుకోము. పోలీసులు, ఐఏఎస్లు బానిసల పనిచేయొద్దు. వీటల నిజాలు తెలుసుకొని మాట్లాడాలి. ఈటల సమీపిస్తే వివరాలు చెప్తాం. కొరుమలలోని 47.25 ఎకరాలు భూమి మాదే. శ్రీహర్ష భాగస్వాములు వెంకటేష్ భాస్కర్. ఎంపీ ఈటలపై కేసు నమోదు. అది. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.